ఇది నీళ్ళు పోతే నారు పోసినా అన్ని చేసినా అగో ఆగుతుంది, మొత్తం ఆగుతుంది.
ఆహా
బోర్ వేసేటప్పుడు బాగానే వస్తాయి, ఇప్పుడు మొత్తం బయటి
నీళ్ళు వస్తాను
ఆహా
బాగా వస్తాయి
వస్తాను వంద లోపు నీళ్ళు దిగాయి.
చూద్దాం ఒకసారి, చూస్తలే.
వంద లోపు మటుకే, ఇంకా లోపలికి లేవు.
ఇక నేను దాటలే, రెండు వందల ఫీట్లకు దాటలే.
మా అవి వేసిన ఎట్లా చూసుకో,
యూనిఫామ్
కొబ్బరికాయ సంగడి బుల్లతో చూసారు చేయలే.
కొబ్బరికాయతో మిషన్ పెట్టి ఎప్పుడు చెక్ చేయలేదు.
ఒకసారి చూద్దాం దా, ఆ సైట్ చూద్దాం. మామూలుగా ఎన్ని బోర్లు వేసినావు ఇప్పుడు దీంట్లో?
నేను తొమ్మిది వేసిన సారు, తొమ్మిది వేసిన తొమ్మిది నీళ్ళు వెళ్తున్నాయి.
తొమ్మిది వేసావా? మామూలుగా జియాలజిస్ట్తో రప్పించిన ఎప్పుడన్నా?
జీవాలు స్టెప్ రప్పలే.
మామూలుగా నీవే నువ్వే వేసుకుంటావా?
ఏది ఆ కొబ్బరికాయలతో చూపించిన కదా, చూస్తూ ఉంటారు కదా.
చూస్తావు నువ్వు?
నేను చూడను, వేరే క్యాండిడేట్స్ చూపించి
మరి కొబ్బరికాయలతో చూస్తే అంటే ఏమైనా తెలుస్తుందా ఎట్లా వాళ్ళకేమన్నా?
ఏమో నాకు ఏంది అందరు లోకం అయితే గుడ్డిగా నమ్ముతారుగా అట్లా అందరు అదే మరి చేసుడు.
అవునా, సరే సర్లే, ఎవరు చూసినా మనకు సక్సెస్ కావాలి. మరి జియాలజిస్ట్తో చూపించుకోవాలని ఎవరు చెప్పారు నీకు?
నాకు ఏంటంటే ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది వేసినా కదా, ఇక నాకు కొద్దిగా అనుమానం అనేది పోతలేదు, కరెక్ట్ ప్రాంతం అయితే లేదు.
అవును,
ఈ మునుగుడు అవుతుంది కదా లక్షలు లక్షలు అని.
అచ్చా, అవునవును,
ఈ ఒకసారి జివాలిస్ట్తోనే ఇక వంద పైన నీళ్ళు పడే ఉపాయం చేయాలని ప్లాను ఆలోచన వచ్చి ఈ చూపించడం.
ముందుకెళ్దాం, లోతులో కావాలి. ఆహా, ఎప్పుడు వేసినావు ఇది?
ఇది ఇది వారం రోజులు అవుతుంది సార్. ఐదు రోజులు ఫుల్ పోసింది, ఆగుకుంటూ పోసింది.
ఎంతలో పడ్డాయి?
ముప్పై ఐదు డెబ్బై ఐదులా
తక్కువ లోతులో పడ్డాయి, బాగా పడ్డాయి కదా.
బాగానే వెళ్ళినాయి. కాదా మళ్ళీ ఇప్పుడు పోతలేదు అగో మొత్తం అని.
అదే పైన పైన పడ్డ వాటర్ పడ్డప్పుడు ఒకసారి మంచిగా.
ఏం చూడు అసలు వరద చూడు, అది ఎట్లా పోయింది బోర్ పైన వేసినప్పుడు.
అవునవును, అర్థమైంది అర్థమైంది, బాగా వచ్చింది.
ఇది రెండు వందలు వేసిన
అంటే మంచి మెత్తటి రాయి ఉంది పైన పైన, గుట్కా రాళ్ళు వెళ్ళినాయి కదా.
ఉన్నది గుట్కరాలు వెళ్ళి నీళ్ళు వెళ్ళినాయి సార్. ఇగో మంచిగా వెళ్ళి నీళ్ళు వెళ్ళినాయి
అవునవును, ఇలాంటి రాళ్ళు వెళ్ళినప్పుడు చాలా నీళ్ళు వస్తాయి.
వచ్చినాయి, వచ్చి ఐదు రోజులు పోసింది.
అంటే దీని కింద మంచిగా ఒక డిపాజిట్ ఒక గోళంలా ఉందన్నమాట. ఇది పగిలిపోయింది, రప్పున పగిలిపోయింది,
అదే అవుతుంది, అదే అవుతుంది సార్. ఐదు రోజులు పోతుంది, పోతేనే ఈ పొలం దున్నా. నిన్న అలుకుడు చేయడం జరిగింది మొన్న మొన్న మూడు రోజుల కింద.
ఇప్పుడు ఆయాయి పోస్తుంది.
ఇక మొత్తమే పోతా అది.
ఒకసారి సౌండ్ తీసిన సౌండ్ కూడా కొంచెం ఆగి పోసినట్టు స్లోగా వస్తుంది.
ఇక ఇది జరుగుతుంది ఇప్పటికి దాదాపు చాలా మునిగినా సార్.
అగో అంత గ్యాప్ ఇస్తుంది చూడు.
నేను నిన్న ఫోన్ మాట్లాడింది మీరేనా సార్?
నేనే నేనే సుమన్ అంటే
నిన్న అదే లా లాస్ అయింది, చాలా లాస్ అయ్యి ఎట్టున్నా కూడా చేపల చెరువు తీసిన అట్లా లాస్ అయినా దానికి వాటర్ కావాలి కదా, దానికి లేదు, వీళ్ళ పొలానికి లేదు.
అన్నీ వాటర్ కావాలి. అయ్యో.
ఇక ఇయ్యే కష్టాలు సార్. ఇక ఇక అని ఒకసారి ఎందుకైనా మంచిదే జివాలిస్ట్ జివాలిస్టే ఇక ఈ టూకి టూకి కానీ నాకు ఒక డౌట్ వచ్చి ఇక ఒకసారి చూద్దాం ఏమన్నా కానీ ఇక ఆడదాం. ఇక రెండు వందలు మూడు వందలు.